భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన నాలుగు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్లో నాలుగవ మ్యాచ్ కూడా భారత జట్టు గెలిచి మూడు ఒకటితో సిరీస్ను కైవసం చేసుకుంది. అయితే ఇక రెండవ టెస్ట్ రెండవ టీ ట్వంటీ మ్యాచ్ ఏదైతే బా సౌత్ ఆఫ్రికా జట్టు గెలిచిందో అప్పుడు ఈ సిరీస్ డెసిషన్ అనేది చాలా కష్టతరంగా మారింది. ఎందుకనంటే రెండవ మ్యాచ్ కనుక గెలిచి ఉంటే భారత జట్టు మూడో మ్యాచ్ గెలవంగానే నాలుగో మ్యాచ్తో సంబంధం లేకుండా సిరీస్ గెలిచేసి ఉండేది. కానీ సౌత్ ఆఫ్రికా జట్టు ఆ టెంపోని అలాగే ఉంచింది. ఇక మ్యాచ్ ఓడిపోయి సిరీస్ ఓడిపోయిన అనంతరం ఎయిడెన్ మార్క్రమ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇది జీర్ణించుకోవడానికి చాలా కష్టంగా ఉంది. నిజానికి మూడు విభాగాల్లో అంటే బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్లో భారత జట్టు కనబరిచిన అత్యద్భుతమైన ప్రదర్శనకి క్రెడిట్ అంతా వాళ్ళకే ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని బ్యాట్తోనూ బాల్తోనూ ప్రెషర్లోకి నెట్టేశారు. ఎంత ప్రెషర్లోకి నెట్టారు అంటే మళ్ళీ మేము తిరిగి రాలేనంత ప్రెషర్లోకి మేము నెట్టేశారు. ముఖ్యంగా చెప్పాలి అంటే మేము రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో వాళ్ళ ప్లాన్స్ని వాళ్ళకి తిప్పికొట్టే ప్రయత్నం చేస్తాం. అది సఫలీకృతమైంది, వాళ్ళు ఓటమి పాలయ్యారు. కానీ ఇప్పుడు నేను గమనించింది ఏంటి అంటే మా బౌలర్లు వాళ్ళంత గొప్పగా అయితే ఆడటం లేదు. కేవలం స్టంప్స్ని మాత్రమే టార్గెట్ చేస్తూ క్లీన్ బౌల్, ఎల్బిడబ్ల్యూ దానికి కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కానీ అక్కడ భారత జట్టు బౌలర్లు అవుట్ అవుట్ చేయడం అను అనేది ప్రధానమైన ఇది కాకుండా పరుగుల్ని ఎలా కట్టడి చేయాలి అని చెప్పేసి రకరకాల డైరెక్షన్స్లో బంతిని బౌల్ చేస్తున్నారు. ఇది చాలా వినూత్నమైన ఆలోచన. ఇది ట్రైనింగ్ ఇచ్చినందుకు వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వైడ్ లైన్స్లో కొన్ని ప్రణాళికలకు తగ్గట్టుగా వాళ్ళు బౌలింగ్ చేయటం నిజంగా చాలా ముచ్చటగా అనిపించింది. క్రికెట్ లవర్గా నాకు అది నచ్చింది. ఇక వరుణ్ చక్రవర్తి అమేజింగ్ బౌలర్, అతనికి క్రెడిట్ ఇవ్వకుండా ఉండలేకపోతున్నాం. ఇక మేము జట్టుగా చాలా ఎదగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే మేము చాలా విభాగాల్లో వెనకపడి ఉన్నాము. కానీ మా ఆటగాళ్లలో హెన్రిచ్ క్లాసెన్ చాలా అద్భుతంగా ప్రదర్శన చేశాడు. మేము మా ఆటగాళ్ళకి కొత్త టెక్నిక్స్ నేర్పించాలి. ఇక తిలక్ వర్మ గురించి నేను చెప్పాల్సింది ఏమీ లేదు. అతని డబుల్ సెంచరీలే అతని ఒక అద్భుతమైన ప్రదర్శనని, అదే సమయంలో మా బౌలింగ్ విభాగం వైఫల్యతని కూడా చూపిస్తున్నాయి అంటూ పేర్కొన్నాడు. మొత్తానికైతే మాత్రం చాలా బాధగా ఉందని, ఈ సిరీస్ ఖచ్చితంగా మేమే గెలుస్తామని అనుకున్నాడట.